హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు నవంబర్ ఇరవై తొమ్మిదో తేదీ సాటర్డే, అంటే శనివారం అండి. వీక్లో అయితే లాస్ట్ రోజు. మరి ఈరోజు అనంతపురం మార్కెట్ అయితే నిన్న మొన్నటితో పోలిస్తే ఈరోజు ఇంకా కొద్దిగా రేట్ అయితే పెరిగిందని చెప్పవచ్చు. దానికోసం అయితే ఈరోజు కొద్దిగా ముఖ్యంగా అయితే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అందుకోసం మీకోసం అయితే వీడియో కూడా తొందరగానైతే చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా ముఖ్యంగా ఈ వీడియోలో ఒక చిన్న విన్నపం ఏమిటంటే, రేపు అంటే నవంబర్ ముప్పైవ తేదీ నుంచి డిసెంబర్ నాలుగు ఐదో తేదీ వరకు అయితే ఎక్కువగా వర్షాలు వచ్చే అవకాశం ఉందని మనకు చాలా వెదర్ అప్డేట్లు అయితే ఇవ్వడం జరిగింది. అందువలన రైతులు ప్రతి ఒక్కరు కూడా కొన్ని కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఎందుకంటే కొన్ని మొక్కజొన్న కావచ్చు, వరి కావచ్చు, అలాంటివి కోతలు ఏవైనా ఉంటే తొందరగా కంప్లీట్ చేసుకోవాలని చిన్న మనవి. లేకుంటే ఏవైనా ఆపడానికి వీలుంటే నాలుగు రోజులు పోస్ట్పోన్ చేసుకోవాలని కూడా చిన్న విన్నపం అండి. వీలైతే ఈరోజు ఈవినింగ్ లోపు మరొక వీడియో అయితే వెదర్కి సంబంధించి కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే ముప్పై ఒకటి తేదీ నుంచి నాలుగో తేదీ వరకు అయితే ఎక్కువ వర్షాలు, అందులో కూడా ముప్పైవ తేదీ ఒకటి రెండో తేదీ అయితే అత్యంత భారీ వర్షాలు అయితే చాలా జిల్లాల్లో అయితే నమోదయ్యే అవకాశం ఉంది. వాటి కోసం అయితే ఖచ్చితంగా అయితే ఇంకో వీడియో చేయాలని అయితే ఈరోజు ప్రయత్నిస్తున్నాను. ఖచ్చితంగా అయితే వీడియో సాయంత్రం లోపు అయితే చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ గమనించగలరు. అదేవిధంగా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ప్రతి ఒక్కరూ షేర్ చేసుకోగలరు మన వీడియోకి. అదేవిధంగా మన ఛానల్ను కూడా కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరి ఈరోజు అనంతపురం మార్కెట్లో రేటు పెరిగింది, కానీ కొద్దిగా స్టార్టింగ్ ప్రైస్ కావచ్చు, మరి మధ్యస్థ ధర కావచ్చు, తగ్గడం అయితే జరిగిందండి. అది ప్రతి ఒక్కరు గమనించగలరు. గత రెండు మూడు రోజుల నుంచి అయితే పదివేలు అయితే స్టార్టింగ్ ప్రైస్ అయితే మొదలైంది. కానీ ఈరోజు ఏడు ఎనిమిది వేల నుంచి మాత్రమే స్టార్టింగ్ ప్రైస్ అయితే మొదలైంది. మరి మధ్యస్థ ధర కూడా ఈరోజు తొమ్మిది నుంచి అంటే మధ్యస్థంగా వెళ్ళిన ధరలో పన్నెండు వేలు పద్నాలుగు వేలు ఆ మధ్య మాత్రమే ఎక్కువగా ధరలు వెళ్ళడం జరిగింది. పదహైదు పదహారు తక్కువ అయితే ధరలు వెళ్ళడం అయితే జరిగిందండి. మరి నిన్న రోజున అనంతపురం మార్కెట్లో ఇరవై రెండు వేల రూపాయలు సూపర్ టాప్ అండి. మరి ఈరోజు అయితే అనంతపురం మార్కెట్లో ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు సూపర్ టాప్ అయితే వెళ్ళడం జరిగింది. ప్రతి ఒక్కరూ గమనించగలరు. ఈరోజు అనంతపురం మార్కెట్లో చిన్నికాయలు సూపర్ టాప్ ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలండి. Thank you for watching.